సో ఇప్పుడు నేను మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్న ఎంగేజ్మెంట్ సెషన్ లో ఉన్నానన్నమాట. సో బ్లూ కలర్ వచ్చేసరికి వావ్ వావ్ వావ్, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అండ్ కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఇచ్చారు. అండ్ సిల్వర్ బోర్డర్ తో డిజైన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ నెమలి పింఛం కలర్ చూడండి, ఫుల్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో జరీ వర్క్ తో ఇచ్చారనమాట. అండ్ బ్యూటిఫుల్ గా ఉంది, very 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 rich look అనమాట. సో ఈ కలర్ లో కూడా ఫుల్ గా మనకి గోల్డ్ డిజైన్ తో పికాక్స్ ఇచ్చారు ఇక్కడ. వావ్, చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో ఈ శారీ అయితే. అండ్ ఈ శారీ డిజైన్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది, పికాక్స్ తో ఇచ్చేసారు. అండ్ కంప్లీట్ మనకి పికాక్స్ అండ్ ఇక్కడ నెమలి పింఛం చిన్న చిన్న స్మాల్ ఫ్లవర్ డిజైన్ బ్యూటిఫుల్ గా స్టార్ట్ టు ఎండింగ్ వరకు ఇదే డిజైన్ కంటిన్యూ చేశారు. ఎంగేజ్మెంట్ లో అయితే ఈ శారీ పర్ఫెక్ట్ లుక్ ఇస్తుంది. ఆరెంజ్, వావ్, ఈ శారీ చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత బ్రైట్ కలర్ అనేది. అండ్ ఎంగేజ్మెంట్ లో ఈ శారీ లుక్ తో అందరినీ డామినేట్ చేసేయచ్చు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది. And orange colour and starting to ending వరకు ఈ బోర్డర్ గోల్డ్ కలర్ ఇచ్చేసారు. ఆరెంజ్ మీద గోల్డ్ రావడం వల్ల beautiful look and bridal look కనిపిస్తుంది. చూసారు కదా ఎంత rich look, red colour combination border అండి, కాంట్రాస్ట్ ఇచ్చేసేసారు అండ్ బ్యూటిఫుల్ గా ఉంది. ఈ కలర్ చాలా మంది లైక్ చేస్తారు. సో బ్యూటిఫుల్ ఈ శారీ మెజంతా కలర్ కి రామా బోర్డర్ రావడం వల్ల హైలైట్ లుక్ ఇచ్చిందండి. అన్ని శుభకార్యాలకి నెంబర్ వన్ షాపింగ్ మాల్ అది మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్.